హలో అండి, నమస్తే. నేను Lakshmi, welcome to my channel. ఈ వీడియోలో ఉదయాన్నే లంచ్ బాక్స్లోకి ఈజీగా అండ్ టేస్టీగా తయారు చేసుకునే మెంతికూర టొమాటో కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చేసే ఈ మెంతికూర tomato curry తయారు చేసుకోవడం చాలా ఈజీ అండి, అండ్ రైస్లోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. సో డెఫినెట్గా వీడియో మొత్తం ఎండ్ వరకు చూసి ట్రై చేయండి. దానికంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ముందుగా కడాయిలో 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని, నూనె కాగాక 3 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఎర్రగా వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడే రుచికి సరిపోయేంత ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని మాడిపోకుండా వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు మాడకుండా ఉంటేనే మనకి కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో 4 టొమాటోలని కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఈ టొమాటో మగ్గడానికి ఒక 3 నిమిషాల టైం అయితే పడుతుంది. టొమాటో కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మెంతికూర ఆకును వేసుకుందామండి. ఈ ఆకుని వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో కలుపుకొని ఈ ఆకు మగ్గడానికి మరొక 3 నిమిషాల టైం అయితే పడుతుంది. ఇప్పుడు 3 నిమిషాల వరకు మనం మూత పెట్టేసుకుందాము. చూసారు కదా, మూత తీసి చూస్తే మెంతికూర టొమాటో కూడా సాఫ్ట్గా మెత్తగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి కూరని అడుగంటుకోకుండా గరిటెతో కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం, అలాగే కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకొని ఒకసారి గరిటెతో కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ కొద్దిగా వాటర్ కూడా పోస్తున్నాను. ఇప్పుడు ఈ కూర మొత్తం దగ్గర పడేంత వరకు మరొక 2 నిమిషాలు మూత పెట్టుకుంటే మనకి మెంతికూర tomato curry అనేది దగ్గర పడుతుందండి. చూసారు కదా, మెంతికూర tomato curry నూనె పైకి తేలింది అంటే ఆల్మోస్ట్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చివరగా కొత్తిమీర కూడా వేసుకొని మరొక 2 నిమిషాలు మగ్గించుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే మెంతికూర tomato curry రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ అండి ఈ మెంతికూర టొమాటో కర్రీని తయారు చేసుకోవడం. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. రైస్లోకి కానీ చపాతీల్లోకి కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మార్నింగ్ టైంలో లంచ్ బాక్స్లోకి ఏం ప్రిపేర్ చేయాలి అని అనుకున్నప్పుడు కనుక మీరు ఇలా ఈజీగా మెంతికూర టొమాటో కర్రీని తయారు చేసుకోండి. చాలా తొందరగా అయిపోతుంది అండ్ టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు. సో ఫ్రెండ్స్, చూసారు కదా మెంతికూర టొమాటో కర్రీని సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.